నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు షాదీ మంజిల్ ఆవరణలో చేపట్టిన క్యాన్సర్ పరీక్షా కేంద్రాన్ని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజలకు పూర్తి స్థాయిలో ఉచిత సేవలు ఈ కేంద్రం ద్వారా అందజేయాలని స్థానిక అధికారులను ఆదేశించారు.
మండలంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. క్యాన్సర్ పునాది దశలోనే అరికట్టేందుకు ఇది చక్కని అవకాశం అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మధు, రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ చూపించుకున్నారా? చూపించుకున్నారా? సరే, నేను చెప్తాను.
ఒక వాయిస్ ఇస్తాను.
నీకు వ్యాపారం పెట్టుకునేటట్టు నీకు ఇచ్చే వీల్ సైకిల్కి ఒక బండిలాగా చేసిస్తాంలే, దాని మీద పెట్టుకో, సరేనా? సో అది నా నోట్ చేసుకొని, ఇది కొత్తగా వస్తుందంట కదా, నోట్ చేసుకున్నారో ఆయనకి రాయిపించండి. రహిత కోవూరు నియోజకవర్గ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తీసుకున్న ఈ నిర్ణయం మొన్న స్టార్ట్ అయింది. ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో ఇంకొక ఐదు రోజులు వరకు ఉంటది. ఎందుకంటే మేము ఊహించిన దానికన్నా ఆరోగ్య కార్యకర్తలను పిలిచి వాళ్ళని మోటివేట్ చేసి మీరందరూ తీసుకురావాలమ్మా, తీసుకొచ్చి వాళ్ళకి టెస్టులు చేయించాలి అని చెప్పి కోరడం జరిగింది. మేము ముందుగా దీన్ని తీసుకొని వస్తాము అనే ప్రపోజల్ ఉన్నప్పుడు, కానీ ఈ రోజు మూడో రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతకి వాళ్ళు స్వచ్ఛందంగా మహిళలు కానీ పురుషులు కానీ వచ్చి ఈ టెస్టులు చేయించుకోవడానికి ఎంతో దీంతో వస్తున్నారు. అండ్ వాళ్ళు చెప్తున్నారు కూడా, ధైర్యంగా ఉన్నారు. మనం అనుకుంటూ ఉంటాము, ఎవరైనా, నేను అనుకున్నాను భయపడతారేమో ఈ క్యాన్సర్ టెస్ట్లు అంటే ఎవరు రారేమో అని అనుకున్నాను. కానీ దానికి విరుద్ధంగా ఎప్పుడు నేను చెప్పే కోవూరు ప్రజలు చాలా చైతన్యవంతులు అని చెప్తుంటాను కదా, ఆ మాదిరే అందరు మహిళలు ముందుకొచ్చి ప్రభాకర్ రెడ్డి గారు నేను తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా వాళ్ళు ఈ టెస్టులు చేయించుకోవడం జరిగింది. ఇప్పటికీ రెండు వందల పద్దెనిమిది మందికి చేయడం జరిగింది. ఇంకొక నాలుగైదు రోజులు ఈ మండలంలోనే ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ఈ వసతిని మనం ఇక్కడ చేసే దీన్ని సక్సెస్ఫుల్ గా ఉపయోగించుకోవాలని చెప్పి ప్రతి మహిళలని ప్రతి ఒక్కరిని ఈ మండలంలో నేను కోరుతున్నాను. వచ్చి అందరూ టెస్టులు చేయించుకోండి, ఎవ్వరూ అధైర్యపడద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది అర్లీ స్టేజ్ లో కనుక్కుంటే దానికి ఎన్నో మందులు ఉన్నాయి, తగ్గిపోతుంది, మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. అలా కాకుండా మీరు టెస్ట్ చేసుకొని మీకు ఏమి లేదు అనుకుంటే ఇంక నుంచి మీరు రాకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలో కూడా ఇక్కడున్న వీళ్ళు మీకు అందరూ డాక్టర్స్ అందరూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో నాకు సహకరిస్తున్న స్విమ్స్ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ ఏఎన్ఎంలు, లోకల్ లీడర్సు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight Aditya.